అన్ని రకాల పూల మొక్కలలో పువ్వులు పుష్కలంగా రావడానికి మట్టి నుంచి వచ్చే బ్యాక్టీరియా ఎక్కువ ఫంగస్ అటాకింగ్ ఉండడం జరుగుతుంది. కొన్ని నేల పురుగులు మట్టి నుంచి సహజంగా తయారవ్వడం జరుగుతాయి. సో వీటన్నిటిని పూర్తిగా తొలగించే విధంగా ఈరోజు వీడియోలో టాపిక్గా ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ మీతో షేర్ చేయడం జరిగింది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఆర్గానిక్గా మన పూల మొక్కలకి గ్రో చేయొచ్చు. అదేవిధంగా పూల మొక్కల నుంచి ఏ సమస్యనైనా కానివ్వండి పూర్తిగా తొలగించి మొక్కలను హెల్దీగా గ్రో చేయొచ్చు. సరేనా? సో మొక్క అంతా కూడా హెల్దీగా ఉండాలి అంటే బేసిక్ మట్టి భాగం అండి. మట్టి భాగం పుష్కలంగా న్యూట్రిషన్స్తో ఉండాలి. సో అప్పుడు మాత్రమే మనం ఏదైతే పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ అందించడం జరుగుతూ ఉండిద్దో అవన్నీ కూడా పూర్తిగా తీసేసుకొని మొక్కకు ఎటువంటి హాని జరగకుండా మొక్క పూర్తిగా హెల్దీ గ్రీనరీని బుషీగా ప్రతి చిన్న కొమ్మకి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయ్యే విధంగా చూడడం జరుగుతుంది. సరేనా? సో మొక్కకి అధిక నీటిని హోల్డ్ చేసే గుణం అయితే ఈ ఫర్టిలైజర్లో ఉండడం జరుగుతుంది. ఈ ఫర్టిలైజర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొక్కను పూర్తిగా హెల్దీ రీతిలో గ్రో చేయడం. ఏ సీజన్లో అయినా కానివ్వండి మొక్కకి సంబంధించి ఎక్కువ ఆరోగ్యంగా ఉండడానికి ఇది ప్రోత్సహించడం జరుగుతుంది. మొక్క యొక్క మట్టి భాగంలో నీటి సాంద్రతను అంటే ఏవైతే మనం ఫర్టిలైజర్స్ అందిస్తున్నామో న్యూట్రిషన్స్ గుణాలనేవి అవి బయటకి పోకుండా మట్టి భాగంలో ఉండే వేరు భాగం అంతా కూడా హోల్డ్ చేసుకొని వాటికి ఉన్న న్యూట్రిషన్స్ అంతా కూడా మట్టి భాగానికి అందించి మొక్క అనేది హెల్తీగా గ్రోత్ అయ్యడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి మన మొక్క యొక్క మట్టి భాగంలో ఎక్కువ పెస్ట్ అటాక్ జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో ఆ పెస్ట్ అటాకింగ్ ఎప్పుడూ రాకుండా పూర్తిగా తొలగించడానికి కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ గుణాలు ఒక్కటే ఒక్క పదార్థంలో ఉన్నాయి. ఈ పదార్థాన్ని మనము మంచిగా ఉపయోగించుకున్నట్లయితే మన పూల మొక్కలకి ఎటువంటి సమస్య లేకుండా మొక్క అంతా కూడా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. దీన్ని ఓవర్గా యూటిలైజ్ చేసుకోవడం మూలంగా మొక్కకి అనేక రకాల సమస్యలు కూడా మొదలవ్వడం జరుగుతుంది. వాటిని తగిన మోతాదులో మాత్రమే మనం మొక్కలకి అందిస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మొక్కలు హెల్తీగా ఉంటాయి. అది ఎలా అందించాలి, ఏ ప్రాసెస్లో అందించాలి అనేది ఇప్పుడు చూద్దాం రండి.
ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ ఫ్రెండ్స్. ఇది ఆవపిండి. ఇది మామూలుగా ఇంట్లో ఆవాలు యూజ్ చేస్తాం కదా, సో వాటి నుంచి పౌడర్ చేసినది ఇది మొత్తం కూడా. బయట ఆవ చెక్క కూడా దొరుకుతుంది, అదే అవి నూనె నుంచి తీసిన వేస్టేజెస్. ఇందులో అయితే అన్ని పోషకాలు అనేవి ఉండడం జరుగుతాయి. అది కూడా మీరు యూటిలైజ్ చేయవచ్చు. అది యూటిలైజ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ యూజ్ చేసినా కానివ్వండి, దానివల్ల ప్రాబ్లం ఉండదు. దీనికి హెవీ న్యూట్రిషన్ ఉండడం జరుగుతుంది కాబట్టి దీన్ని కొద్దిగా మోతాదులో మాత్రమే ఉపయోగించాలి. అదేవిధంగా పని కూడా చాలా మంచిగా చేయడం జరుగుతుంది. సరేనా ఫ్రెండ్స్? ఇది ఇరవై ఐదు గ్రాముల ఆవాలు. అందరి ఇళ్ళలో కూడా ఆవాలు ఉంటాయి. ఆ ఆవాలతో మన పూల మొక్కల్ని చాలా మంచిగా హెల్తీగా గ్రోత్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇలా పౌడర్ అనేది చేసేసాను. ఇందులో ఆయిల్ పర్సంటేజ్ కూడా ఉండడం జరుగుతుంది. ఇలా పౌడర్ చేసిన దాన్ని ఇరవై లీటర్ల వాటర్లో మిక్స్ చేసుకోవాలి. మీరు నార్మల్ వాటర్ కూడా తీసేసుకోవచ్చు, లేదా పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, బియ్యం కడుగు నీరు, ఏ వాటర్ అయినా కానివ్వండి యాడ్ చేయవచ్చు. మనకి డబల్ న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. నేను ప్రజెంట్ అయితే నార్మల్ వాటర్ తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఈ మొత్తం ఇరవై ఐదు గ్రాముల ఆవపిండి మొత్తాన్ని కూడా మిక్స్ చేసేద్దాం. ఒకసారి పూర్తిగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయకుండా ఇన్స్టెంట్గా మన పూల మొక్కలకి అందించవచ్చు. ఇందులో ఎన్పికే పర్సెంట్ అధికంగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఎలాగైతే మనకి ఓన్లీ నైట్రోజన్ కోసం మనము కౌ మాన్యూర్ తీసుకోవడం జరుగుతుంది, మెగ్నీషియం కోసం బీట్రూట్, పొటాషియం కోసం ఆనియన్స్, అదేవిధంగా ఆలుగడ్డ పీల్స్, వీటన్నిటిని కూడా తీసుకోవడం జరుగుతుంది కదా. సో సపరేట్ సపరేట్ ఫర్టిలైజర్స్ మనం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఒకేసారి మనం అందించాలి నెలకు ఒక్కసారి అనుకున్నప్పుడు ఈ ఆవపిండితో మీరు మొత్తం కూడా అందించేసేయచ్చు. మొక్కకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతుంది. ప్లస్ ముఖ్యంగా మట్టి భాగం లోపల ఏదైతే నెమటోడ్స్ అవన్నీ కూడా తయారవుతాయి కదా, సో అవి వాటిని పూర్తిగా తొలగించడానికి ఈ ఆవపిండి అయితే మంచిగా పనిచేస్తుంది. ఆ నెమటోడ్స్ మన మట్టి భాగంలో జాయిన్ అవ్వకుండా ఇంకా కొన్ని రకాల పురుగులు అనేవి జాయిన్ అవ్వకుండా ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ని ఇచ్చే పద్ధతి ఫ్రెండ్స్. వాటర్ని ఇచ్చే పద్ధతి మీరు ఇక్కడ చూడొచ్చు. పూర్తిగా పొడిగా ఉండాలి. ఇదిగోండి చూసారా. అదేవిధంగా గడ్డ కట్టి అస్సలు ఉండకూడదు. గడ్డ కట్టినట్లయితే ఫంగస్ ఎక్కువగా జాయిన్ అవుతుంది. మనం వాటర్ ఇచ్చే కొద్దీ పాచి పట్టడం అలా ఉంటుంది. ఇలా మనం హ్యాండ్తో ఇలా అనగానే ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడు మనం ఏదైతే వాటర్ ఇస్తామో అది పూర్తిగా లోపలికి అబ్జర్వ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ న్యూట్రిషన్స్ని వేరు భాగం హోల్డ్ చేసుకుంటుంది. సరేనా? సో ఇలా ఉన్నప్పుడు మాత్రమే వాటరింగ్ చేయండి. తడిగా ఉన్నప్పుడు మాత్రం చేయొద్దు. ఫర్టిలైజర్ ఇచ్చే టైం ఉన్నా కానివ్వండి, అంటే ఈరోజు ఈ ఫర్టిలైజర్ ఇవ్వాలి అని టైం టు టైం మనం పెట్టుకుంటాం కదా, సో అలా ఉన్నప్పుడు కానివ్వండి, తడిగా ఉంటే మీరు అస్సలు వాటరింగ్ అనేది ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వద్దు. ముఖ్యంగా ఇది మట్టి భాగంలో ఎటువంటి పెస్ట్ రాకుండా చేయ చేస్తుంది కాబట్టి మొక్కకి హాని ఉండదు. పై భాగం అనేది మనం చెక్ చేసుకోగలుగుతాం ఫ్రెండ్స్. కింది భాగం మనం మొక్క లోపల ఏముంది ఏంటి అనేది మనకు అర్థం అవ్వదు. సరేనా? సో అలాంటప్పుడు ఇది మంచిగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం వాటర్ అయిపోయింది కదా, ఇలా వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఇలా తీసేసుకొని వేయొద్దు, ఒకసారి మిక్స్ చేయండి. ఒకవేళ లోపల అడుగున పౌడర్ అనేది ఉండిపోయినట్లయితే వాటరింగ్లో మిక్స్ అవ్వడం జరుగుతుంది. ఇవి కూడా కొన్ని టిప్సే ఫ్రెండ్స్ మొక్కలకి సంబంధించి. ఇదిగోండి మనం ఇందాక చూసినప్పుడు ప్లెయిన్గా కనిపించింది, ఇప్పుడు ఎంత పౌడర్ కనిపిస్తుందో. సో ఇలా చేయండి, అన్ని మొక్కలకి అందించేసుకుందాం మనము. ఎగ్జోరా ప్లాంట్ చూసారా, మినీ ఎగ్జోరా. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, వీటికి కూడా మనం అందించవచ్చు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎనీ సీజన్లో కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని అందించవచ్చు. ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ ఇది. సో ఫ్లవరింగ్ చూసుకుందాము. సో ఫ్లవర్స్ చూసారా ఎంత మంచి రంగులో పెద్ద సైజులో ఎలా వస్తున్నాయో, ఎంత పెద్ద ఫ్లవర్ మీరు చూడొచ్చు. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చూసారా ఎంత మంచిగా ఉందో పింక్ ఫ్లవర్. సో ఇంకో పింక్ ఫ్లవర్.
సో ఫైనల్గా ఎల్లో ముద్ద మందారం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొగ్గలు చూసారా? సో వీటికి కూడా నేను స్టెమ్తో వేసిన వాటికి కూడా మొగ్గలు అనేవి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. వాటికి సంబంధించి అన్ని వీడియోస్లో, షార్ట్స్లో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.